శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలి ఆర్టీఓ మురళీధర్ ఆధ్వర్యంలో సూపర్ GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని రెండవ రోజు ముసునూరు నందు ప్రారంభించారు. సూపర్ GST సూపర్ సేవింగ్స్ రవాణా మరియు లాజిస్టిక్ రంగానికి GST two point zero ప్రయోజనాలు, వాహనాల కొనుగోలు మరియు నిర్వహణ ఖర్చు తగ్గింపులపై కావలి ఆర్టీఓ పి మురళీధర్ మరియు సుందర్రావు, లక్ష్మీబాయిలు, సేల్ ట్యాక్స్ అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు. ముసునూరు నుండి కావలిపట్నంలోని ఐకాన్ సెంటర్ వరకు సూపర్ GST సూపర్ సేవింగ్స్ పై అవగాహన ర్యాలీ ఏర్పాటు చేశారు. అనంతరం కావలిపట్నంలోని స్వరాజ్, హీరో హోండా, బజాజ్ షోరూముల నందు వాహన కొనుగోలుదారులకు గిఫ్ట్ కూపన్ల ద్వారా విజేతలు పొందిన కొనుగోలుదారులకు గిఫ్టులను అందజేశారు. పై కార్యక్రమంలో కావలి ఆర్టీఓ మురళీధర్, రవాణా శాఖ అధికారులు సుందర్రావు, లక్ష్మీబాయ్, సేల్ ట్యాక్స్ అధికారిని జ్యోతి మరియు హీరో హోండా, బజాజ్, స్వరాజ్ కంపెనీల యాజమాన్యం పాల్గొన్నారు.
వీళ్ళందరూ ఉన్నారు కదా?
పవన్ కళ్యాణ్.
భారత ప్రభుత్వము ఈ జిఎస్టీని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ అక్టోబర్ నుండి జిఎస్టీ రేట్స్ను చాలా వరకు తగ్గించింది. దానివల్ల దానివల్ల ఏమంటే వినియోగదారులకి వాహనాలు కొద్దిగా చౌకగా మారి ఈ ఆటోమొబైల్ ఈ ఆటోమొబైల్ సెక్టార్కి ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఈ కస్టమర్స్కి ఇచ్చే వల్ల ఈ మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ పెరుగుతుంది. అదేవిధంగా దానివల్ల పరోక్షంగా ఉద్యోగాలు కూడా లభించే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒక ఏ వాటిపైన ఎంత పర్సెంటేజ్ ఈ జిఎస్టీ రేటు తగ్గిందో నేను కొద్దిగా మీకు వివరిస్తాను, కొద్దిగా చూడండి. మీరు ఈ ద్విచక్ర వాహనాలు వచ్చి ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండింది ఎప్పుడు ఇరవై రెండు సెప్టెంబర్ ముందు. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ దానిని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించింది అనమాట. అదేవిధంగా ఈ చిన్న ప్యాసింజర్ కార్లు, ఈ ఎల్జీవీలు ఉంటాయి కదా, వాటిపైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించింది. అదేవిధంగా ఈ ఆటోలు ఆటోలు త్రీ వీల్ గూడ్స్ వెహికల్స్ వాటిపైన కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు ఈ జిఎస్టీ రేట్స్లో తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆటో ఆటో వెహికల్స్కి ఈ స్పేర్ పార్ట్స్ ఉంటుంది, టూల్స్, స్పేర్ పార్ట్స్, వాటిపైన కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండింది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వరకు తగ్గించింది.
అందరూ కూడా ప్రతి ఇంట్లో మినిమం బైక్స్ ఉంటున్నాయి, చాలా మంది ఇంట్లో కూడా కార్లు ఉన్నాయి. సో ఇదంతా తగ్గించారు. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
పిల్లలు వాడే ఎడ్యుకేషన్ మెటీరియల్, నోట్ బుక్స్ ఇలాంటివి, కాలేజీ ఫీజులు, ఇలా సామాన్య మధ్యతరగతి ప్రజలు వాడే వస్తువులు, సర్వీసెస్ ఏవైనా ఫైవ్ పర్సెంట్ లోపు తెచ్చారు. లగ్జరీ ఐటమ్స్ ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. ఉదాహరణకి సార్ చెప్పినట్టు కార్లు, బైక్స్, ఒక లక్ష రూపాయలు బైక్ కొంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ కట్టేవాళ్ళం, అంటే లక్ష ఇరవై ఎనిమిది వేలు అయ్యేది మనకి కాస్ట్. అలాంటిది ఇప్పుడు ఇరవై ఎనిమిదిని పద్దెనిమిది పర్సెంట్ చేశారు, అంటే పది పర్సెంట్ తగ్గింది. లక్ష ఇరవై ఎనిమిది వేలు బైక్ ఇప్పుడు మనకి లక్ష పద్దెనిమిది వేలకు వస్తుంది. ఆ విధంగా కార్లకి, బైకులకి ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది పర్సెంట్ తగ్గించారు.
ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రారంభోత్సవానికి ఈరోజు డీసీటీఓ గారు, మా రవాణా శాఖ సిబ్బంది, డీలర్స్, అదేవిధంగా ఈ ఎవరైతే బెనిఫిషియరీ పొందినారో ఈ జిఎస్టీ ద్వారా గవర్నమెంట్ తగ్గించారు, వాటికి ఎవరైతే బెనిఫిషియరీ పొందినారో అందరినీ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినాము. అందులో భాగంగా ఈరోజు మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ను నిర్వహించినాము. అందులో వాళ్ళకి ఏం చెప్తామంటే ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి జిఎస్టీ సుమారుగా టెన్ పర్సెంట్ తగ్గింది అనమాట. టెన్ పర్సెంట్ వల్ల ఈ ఈ టూల్స్, విడిభాగాలు, ప్రొవిజన్స్, అదేవిధంగా మెడిసిన్స్ అన్నిటిపైన అన్నిటిపైన జిఎస్టీ తగ్గింది. ఆ ఆ అవగాహనని పబ్లిక్లో కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించినాము. ప్రభుత్వం.